ఉద్యోగం లేదని చింతిస్తున్నారా? మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కలలు కంటున్నారా? అయితే మీ కలలను మేము సాకారం చేస్తాం. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించండి. 3 నెలల్లో అత్యుత్తమ శిక్షణ ఇచ్చి మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాం. రండి, మా బిఐఎం అసోసియేట్స్లో చేరండి, శిక్షణ తీసుకోండి, మీ కలలను నిజం చేసుకోండి. ఒంగోలులో మొట్టమొదటిసారిగా గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగ భరోసా కల్పిస్తున్న ఏకైక సంస్థ బిఐఎం అసోసియేట్స్ అని సంస్థ నిర్వాహకులు మారుతి సాయిరాం తెలిపారు. సివిల్ ఇంజనీరింగ్, డిప్లొమా, ఐటీఐ చదివిన వారికి కేవలం 3 నెలల్లోనే బిఐఎంలో అత్యుత్తమ శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. యుఎస్, యూకే, కెనడాలో టాప్ ట్రెండింగ్లో ఉన్న ఈ కోర్సుని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కోర్సు పూర్తయిన వారికి ఆన్లైన్, ఆఫ్లైన్ జాబ్ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఓనుగా ప్రాజెక్ట్ చేసుకునేలా పూర్తి శిక్షణ ఇవ్వనున్నట్లు మారుతి సాయిరాం తెలిపారు.
మన ఆఫీస్ మెయిన్ థీమ్ ఏంటంటే బిఐఎం అనే కోర్స్ అనమాట, బిల్డింగ్ ఇన్ఫర్మేషన్ మోడలింగ్. ఈ కోర్స్ మెయిన్గా మనము ఇప్పుడు యుఎస్, యూకే, కెనడా ఇటు సైడ్ చూసుకుంటే చాలా టాప్ ట్రెండింగ్లో ఉంది. మన ఒంగోలులో ఎక్కడా లేని ఈ కోర్సుని మనమే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కోర్సుని సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్న ప్రతి స్టూడెంట్ యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. డిప్లొమా స్టూడెంట్స్కి, ఐటీఐ స్టూడెంట్స్కి, ఎవరైనా సరే సివిల్ ఇంజనీరింగ్ చదివిన ప్రతి స్టూడెంట్ ఈ కోర్సుని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ కోర్సు నేర్చుకున్న తర్వాత మనమే లోకల్గా ఉన్న ఇండియన్ కంపెనీస్లో కానీ అబ్రాడ్లో ఉన్న కంపెనీస్కి కానీ మీ యొక్క రెజ్యూమ్స్ నేను షేర్ చేస్తాను. సో ఈ రెజ్యూమ్స్లో మీకు ఆఫ్లైన్ జాబ్స్ ఉంటాయి, ఆన్లైన్ జాబ్స్ కూడా ఉంటాయి. సో ఆ జాబ్స్ని మీరు చేసుకోవచ్చు. స్టార్టింగ్ ప్యాకేజ్ మీకు 30,000 నుంచి ఉంటుంది. సో దీంతో పాటుగా మీకు రియల్ టైం ప్రాజెక్ట్స్, ఒకవేళ మీరు ఓన్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నా మీరు చేసుకోవాలనుకుంటున్నా కానీ మన దగ్గర ఈ కోర్స్ నేర్చుకుంటే 15 కన్స్ట్రక్షన్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఈ 15 కన్స్ట్రక్షన్ కాన్సెప్ట్స్ నేర్చుకున్న ఏ విద్యార్థి అయినా తన ఓన్ కంపెనీని కూడా బిల్డ్ చేసుకున్నంత కెపాసిటీ ఉంటుంది. ఎందుకంటే ఇది 3 మంత్స్ కోర్స్ అనమాట. 3 మంత్స్ కోర్సు, 3 మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఈ 3 మంత్స్ కోర్సులో మీరు టోటల్గా ఏమేమి సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, ఆ సాఫ్ట్వేర్ సంబంధించి మనం ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తున్నాం, ఇలాంటి డేటా నేర్చుకుంటే నెక్స్ట్ 3 మంత్స్ దాంట్లో రియల్ టైమ్గా ఒక projects, for example cinema theatres కావచ్చు, హౌస్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, లేఅవుట్ డిజైన్స్ కావచ్చు, లేఅవుట్ 3D designs కావచ్చు, ఇలాంటివన్నీ మనం ఆ రియల్ టైం ప్రాజెక్ట్స్లో నేర్చుకుంటాం సార్. వీటితో పాటు మనము మున్సిపల్ లైసెన్స్డ్ ఇంజనీర్, దీంట్లో మెయిన్గా సివిల్ ఇంజనీరింగ్ ప్లాన్స్, వాస్తు ప్రకారం ప్లాన్స్ ఎలా ఇస్తారు, And approval layouts, approval plans, 3D modellings అంటే ఎలివేషన్స్ కానీ ఇంటీరియర్స్ కానీ, లేటెస్ట్గా ల్యాండ్స్కేపింగ్ అని చెప్పి ఇప్పుడు లేఅవుట్ డిజైన్స్ చేసుకుంటున్నారు కదా, అలాంటి డిజైన్స్ కానీ, 3D villas అంటే ఒకేసారి ఒక 50-60 విల్లాస్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నా కానీ దాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు ఈ బిఐఎం అనే సాఫ్ట్వేర్ తోటి. సో ఇప్పుడు మన ఒంగోలు లోకల్గా కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్స్లో కొంతమంది బిఐఎం అనే సాఫ్ట్వేర్ యూజ్ చేశారని తెలిసింది. సో ఎవరన్నా ఇంకా ఈ కన్స్ట్రక్షన్స్ పార్ట్స్లో కాంట్రాక్టర్స్ కానీ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఏమన్నా సలహాలు సూచనలు కావాలన్నా మా ఆఫీస్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా ఆఫీస్ వచ్చే లోపల కాపు కళ్యాణ మండపానికి left side building, BIM associations.